Nalgonda parliament Congress party అభ్యర్థి రఘువీర్ రెడ్డి, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని మే 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో మా ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లు అందరూ కుటుంబ సమేతంగా మరి ఓటేసి గెలిపిస్తే రేపు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సానుకూలంగా ఉద్యోగుల పట్ల వ్యవహరిస్తూ ఉన్నారు. మరి మన సమస్యలు పరిష్కారం కావాలంటే టెట్టుతో నిమిత్తం లేకుండా అన్ని క్యాడర్లలో పదోన్నతులు జరగాలంటే మరి మనం రఘువీరారెడ్డి గారిని, కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాలి. ఈ రాష్ట్రంలో మరి ముఖ్యమంత్రిగా అయిన వెంటనే అన్ని పాఠశాలలకు ఫ్రీ కరెంట్ ఇస్తాము అని చెప్పి, అన్ని పాఠశాలలకు స్కావెంజర్ పోస్టులు శాంక్షన్ చేస్తామని, ఈ రకమైనటువంటి ఒక మంచి పనులను ఇప్పటికే హామీ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హర్షం ప్రకటిస్తూ, మరి 2 డిఏలు కావచ్చు, అదేవిధంగా పిఆర్సీ కావచ్చు, మంచి పిఆర్సీ కావాలన్నా 2-4 డిఏలు మనం సాధించుకోవాలన్నా మనం 5 ఏళ్ళు అధికారంలో ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి అభ్యర్థులను గెలిపించి సమస్యలు పరిష్కారం చేసుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా మా ఉపాధ్యాయ మిత్రులను, పెన్షనర్స్ కోరుతా ఉన్నాను. Thank you.